Hi friends, brother sisters, నేను ఒక 9 గంటల పైన ఒక video వదలాలనుకుంటున్నాను, ఓకేనా? ఇది కేవలం జస్ట్ అడ్వాన్స్ మట్టు, అంటే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కోసం మాత్రం వదులుతున్నాను. వాళ్ళు రెస్పాండ్ అవుతారా కారా అని, ఓకే? 9 గంటల పైన ఒక video వదులుతాను, ప్లీజ్. ఒక కొన్ని విషయాలలో చాలామంది చాలా బ్లేమ్ చేస్తున్నారు, ఓకేనా? ఆ బ్లేమ్ గురించి తర్వాత చెప్తాను. 9 గంటలు దాటిందంటే ఒక విషయం, అంటే కొంతమంది విషయాలు బయట పెట్టాలి అనుకుంటున్నా, ఓకేనా బ్రదర్స్, సిస్టర్, బ్రదర్? ఇది ఎందుకంటే నన్ను అభిమానించే వాళ్ళు, నేను ఒక కొన్ని వీడియోలు పెట్టాను, చూశారు, అక్క చెయ్యక్క అన్నారు, ఓకేనా? 9 గంటలు దాటితే కంపల్సరీగా పెడతా video, ఓకేనా? ప్లీజ్, ఓకేనా? 9 దాటిందంటే కంపల్సరీగా ఒక video పెడతాను. ఆ video ఏందనేది తర్వాత మీకే అర్థమవుతుంది. ఫస్ట్ నేను ఎందుకు ఇస్తున్నానంటే క్లారిటీ, కొంతమంది ఈ video చూసి రెస్పాన్స్ అవుతారా కారా, ఓకేనా? వాళ్ళ వల్ల నేను బ్లేమ్ అవుతున్నా, ఇక్కడ చాలా సఫర్ అవుతున్నా, చాలా అంటే చాలా సఫర్ అయిపోతున్నా, ఓకేనా? వాళ్ళు ఏదన్నా చేయాలనుకుంటే, ఏదన్నా బ్లేమ్ చేయాలనుకుంటే వాళ్ళు ఏదే చేయొచ్చు, కానీ ఇలా వాటిలో నన్ను చేయకూడదు, కానీ చేస్తున్నారు. ప్లీజ్, ఇది 9 వరకు వాళ్ళకి టైం ఇచ్చాను. 9 దాటిందంటే వాళ్ళకు వాళ్ళకే అర్థమవుతుంది. నేను ఏం వీడియోలు వదులుతానా, ఎలా వదులుతానా కూడా నాకే తెలియదు. ప్లీజ్ సిస్టర్, బ్రదర్, నన్ను అభిమానించే నా అభిమానులకు ప్రతి ఒక్కరికి, నా ఫ్రెండ్స్కి, ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఇది ఒకటే, తర్వాత వాళ్ళకే అర్థమవుతుందండి. ఒక సింపుల్గా video వదులుతున్నా ఇప్పుడు.